ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు మనకి మనం లేయడమే కష్టంగా ఉంది, ఇంకా వాళ్ళని ఏం లేపుతాం? 40 ఏళ్ళకి మా ఇబ్బంది మాకు అనిపిస్తుంది. అలాగా రోగగ్రస్తులు కానీ, ఆపన్నులు లేని వారు కానీ, అంటే ఎవరు మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు సహాయం చేయని వారు కానీ, దరిద్రంగా బాధపడుతున్నటువంటి వారు కానీ, ఇలా సంసార సాగరమును ఈదలేని వారు కానీ, వేద పురాణము స్మృతులు చదవని వారు, అంటే అసలు మనకి బ్రహ్మజ్ఞానమే తెలియదు, ఒక వేదమే తెలియదు, ఒక నామమే తెలియదు, ఒక శ్లోకమే తెలియదు, అలాంటి వారు కానీ, శౌచము ఆచారము తెలియని వారు కానీ, యోగ భ్రష్టులు కానీ, బంధువుల మధ్య నిరంతరం అవమానపడినటువంటి వారు కానీ. అంటే చూడండి, ఇక్కడ ఆ పిల్లవాడికి 4 సంవత్సరాలు ఉన్నటువంటి ఆ పిల్లవాడు తండ్రి వడిలో కూర్చున్నప్పుడు ఒక సన్యాసి గారు వచ్చి ఇలా చెప్తున్నారు, మీకు తెలియని కొన్ని రహస్యాలు చెప్తాను. మనకి మన రోజువారీ పనుల్లో మనకి ఎన్నో వింటాము, ఎన్నో చూస్తాము, కానీ కొన్ని కొన్ని పదాలు, కొన్ని కొన్ని వాక్యాలు, కొన్ని కొన్ని మాటలు మనకి ఎక్కడికో వెళ్ళిపోతాయి. అవి మీరు నిజంగా పట్టుకొని సాధన చేయగలిగితే వాటిలో ఎన్నో యోగ రహస్యాలు ఉంటాయి. ఇప్పుడు ఆ పిల్లవాడు చూడండి, 4 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ పిల్లవాడి దగ్గర తండ్రి ఆ సన్యాసి మాట్లాడుకుంటున్నారు. కానీ ఆ పిల్లవాడు వాటిని చక్కగా విన్నాడు, పట్టుకున్నాడు. అసలు తండ్రి పట్టుకోలేదు అది.